హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో టిఫిన్లోకి అందరికీ ఇష్టమైన గట్టి చట్నీని హోటల్ స్టైల్లో ఎంతో రుచిగా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసుకుని, మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇవి కమ్మటి వాసన వచ్చి రంగు మారే వరకు కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత మనం తినే కారాన్ని బట్టి 10 వరకు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత మనం పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పుట్నాల పప్పుని వేసి ఒక నిమిషం పాటు కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఫ్రై చేయాల్సిన పనేమీ లేదు. జస్ట్ అలా అంతా కలిసేలాగా వీటన్నిటిని కలుపుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకుని మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక గుప్పెడు కొత్తిమీరను వేసుకుని మనకి కావలసిన కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకుని ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని మనం రెగ్యులర్గా ఎలా అయితే తాలింపు పెట్టుకుంటామో అలాగే ఆయిల్లో తాలింపు గింజలన్నీ వేసుకుని, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని తాలింపు పెట్టుకుని, ఈ తాలింపుని పచ్చడిలో వేసుకుని మిక్స్ చేసుకుంటే ఇడ్లీ, దోశ, గారెల్లోకి, బోండాలోకి, దేంట్లోకైనా చాలా రుచిగా ఉండే హోటల్ స్టైల్లో గట్టి చట్నీ రెడీ అయిపోయింది. Thanks for watching.